ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో మరి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా దూడలు? ఫ్రెండ్స్, మరి రెండు వేసింది అది? కుడి పక్క కానీ రెండు పళ్ళలో, ఎడం పక్క కానీ పాల పళ్ళలో ఉన్నటువంటి కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. సాగినాయా దూడలు? ఎద్దుల బండి, గుంటకలు అన్ని జబర్దస్త్ పోతాయా? రైతులేనా వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? చిరుమాంతోటి వాసస్సులు. ఇక్కడ ఎమ్మిగనూరా మన ఆదోని కదా? అవునవునా, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
05.
05.
05.
05.
18.
18.
44.
లాస్ట్ 44. చాలా వల్ల. ఏ దూడలు ఎట్టున్నావు పోయి? వజ్రాల రెండు కూడా, ఒకటి పాల పళ్ళ దూడ, ఒకటి రెండు పళ్ళ దూడ కనిపిస్తున్న కాడి వివరాలు అయితే ఈ విధంగా. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.